డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్స్కి ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్లో నీకు ఇంత స్టాక్ మీ దగ్గర నుంచి సేల్ అయ్యి ఉన్నది ఆ షాప్లో, ఈ రోజు మీరు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మీకు టార్గెట్ పెడతా ఉన్నాము, దాన్ని రీచ్ కావాల్సిందే, మీరు ఏ విధంగా అమ్ముతారో అని చెప్పి వాళ్ళ మీద టార్గెట్ పెట్టినప్పుడు వాళ్ళ బెల్ట్ షాపర్ సిస్టమ్స్ని కానీ ఈ పర్మిట్ రూమ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటిని కూడా విచ్చలవిడిగా తీసుకొని వచ్చి ఈరోజు ప్రజల మీద ఈ మద్యాన్ని రుద్దే పరిస్థితి ఏర్పడతా ఉంది. చాలా గొప్పగా కూడా చెప్తా ఉన్నారండి, మేము వచ్చిన తర్వాత ఇంత మద్యంని సేల్స్ని పెంచగలిగినాము, ఇంత విచ్చలవిడిగా ఇంచుమించుగా ట్వంటీ పర్సెంట్ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా కూడా మా దగ్గర లిక్కర్ సేల్స్ పెరిగిందని చెప్పి ఈరోజు ప్రభుత్వం సాక్షాత్తు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మాట్లాడే పరిస్థితికి వచ్చిందంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోవాలి. మేము ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నాం, మనం ఒక మంచి హెల్త్ సిస్టమ్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ తీసుకొని వస్తున్నాం అని చెప్పుకోలేక ఈరోజు లిక్కర్ సేల్స్ని పెంచినామని చెప్పి చెప్పుకునే పరిస్థితులకు మనం వెళ్తా ఉన్నాం. ఎక్కడైతే బెల్ట్ షాప్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా రేట్స్ ఈరోజు అమ్ముతా ఉన్నారు. అన్నింటికంటే ప్రధానమైనటువంటి మీకు ఒక విషయం చెప్పాలా, నెల్లూరులో కూడా పేదరికం ఎక్కువగా ఉంది. నేను వింటా ఉన్నాను, చాలామంది చెప్తున్నటువంటిది ఏంటంటే, అయ్యా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మా ఆయన శుద్ధంగా ఉన్నాడు, మాకు కూడా గవర్నమెంట్ నుంచి నాలుగు రూపాయలు డబ్బులు వస్తుంటే అందులో ఏదన్నా అతను తాగే పని తాగుతూ ఉన్నాడు, మిగతా మేము సర్దుకుంటున్నాం. ఈరోజు అక్కడి నుంచి రావడంలా ఇక్కడ విచ్చలవిడిగా తాగడం ఎక్కువైపోయింది, డబ్బులు లేక ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని మంగళసూత్రాలు కూడా తీసుకెళ్లి కుదవబెట్టి తాగేస్తా ఉన్నారు అయ్యా అని చెప్పి ఈరోజు పేదవాళ్ళు బాధపడుతున్నారు. వాస్తవం మీరు చూడండి, ఏ వ్యాపారమైనా కూడా ఈరోజు సొసైటీలో ఏదైనా ఎక్కడైనా డెవలప్ అయిందంటే అది కేవలం కుదవ వ్యాపారం మాత్రమే ఈరోజు డెవలప్ అయింది. ఈవెన్ మంగళసూత్రాలు కూడా ఈరోజు కుదవబెట్టుకొని లేదా అమ్ముకొని వారు ఈరోజు మందు తాగి బతుకుతా ఉన్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితి మనకి ఈరోజు కనపడతా ఉంటే మీరు చేస్తున్నది ఏంటి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీ మీద సిఐడి, మీరు ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ కేసు ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో రిజిస్టర్ అయింది. పద్దెనిమిది బై రెండు వేల ఇరవై మూడు కేసుగా మీ మీద ఎఫ్ఐఆర్ అయింది. దానికి సంబంధించి నాలుగు ఆరోపణల మీద మీ మీద సుమారుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రికార్డ్స్తో సిఐడి ఆ రోజు అన్ని కూడా కేసుని పెట్టింది. మొత్తం మీద మీరు అన్ని మీరు చేసినటువంటి అక్రమాల్లో ప్రధానంగా ప్రివిలేజ్ ఫీజుని మీరు రద్దు చేసినారు. అదే డిస్టిలరీస్కి కావచ్చు, బార్లకు కావచ్చు, ఇచ్చినటువంటి రికమెండేషన్కి విరుద్ధంగా మీరు వాటన్నిటికీ కూడా సాయంత్రం పూట పెట్టి వితౌట్ క్యాబినెట్ మీటింగ్ కానీ వితౌట్ అప్రూవల్స్ కానీ వాటన్నిటికి కూడా జీవోస్ ఇచ్చి అటు డిస్టిలరీస్కి కానీ ఇటు బార్లకు కానీ మీరు ప్రివిలేజ్ ఫీజుని తీసేసి మీ యొక్క డిస్టిలరీస్కి మీ యొక్క షాపులకి అనుకూలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోవడం ఒకటి. రెండోది, ప్రభుత్వ కమిటీ రికమెండేషన్స్కి విరుద్ధంగా మీరు డిస్టిలరీస్కి లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇవ్వడం కానీ, అలానే రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఏదైతే నోటిఫికేషన్ ఎలక్షన్స్కి వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్న టైంలోనే మీరు కొన్ని డిస్టిలరీస్కి కానీ కొన్ని బ్రాండ్లకి మీరు అనుమతి ఇవ్వడం కానీ, అలానే ఈ డిస్టిలరీస్కి అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం జీవోస్తో సహా ఉన్నాయి. వీటన్నింటి మీద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన మీ మీద ఎఫ్ఐఆర్ కేసు అయిందే, దానికి సంబంధించి సిఐడి పూర్తి ఎవిడెన్సెస్ కూడా ఈరోజు పెట్టుకుని ఉంది. మరి దాని మీదకు సంబంధించినటువంటి సిఐడి వాళ్ళు ఈరోజు ఆ కేసులో ముందుకు తీసుకెళ్లకుండా కేవలం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఏదైతే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది ఎవరంటే వాసుదేవరెడ్డి అనే ఒక ఆఫీసర్ కేసు పెడితే, అదే వాసుదేవరెడ్డి ద్వారా మరలా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో అదే వాసుదేవరెడ్డి దగ్గర నుంచి మరలా రెండు వేల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద కేసు పెట్టించినారు. అక్కడ పెట్టింది వాసుదేవరెడ్డి పెట్టారు ఆ కేసుని, ఆయన దగ్గరనే మళ్ళా కేసు పెట్టించి అదే సెక్షన్స్ ని మళ్ళా వైఎస్ఆర్సీపీ మీద సేమ్ సెక్షన్స్ ని సేమ్ సిఐడి డిపార్ట్మెంట్ ద్వారానే ఆ కేసులు పెట్టించి ఈ రోజు వైఎస్ఆర్సీపీ మీద బురద నింద వేసి ఏదైతే వీళ్ళు చేయాల్సిన పనులన్నీ చేయకుండా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ఒక్కటి కూడా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో వాటన్నిటిని కప్పిపుచ్చుకు కప్పిపుచ్చే ధోరణిలో ఈ రోజు ఈ కొత్త కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఎనిమిది నెలలుగా ఎలాంటి ఎవిడెన్సెస్ దొరక్క కేవలం కొంతమంది ఇచ్చినటువంటి వాసుదేవరెడ్డి సత్యప్రసాద్ అనే వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ని బేస్ చేసుకొని ఈ రోజు మీరు కసిరెడ్డి రాజిరెడ్డిని అరెస్ట్ చేసి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏ విధంగానైనా ఉన్నా కూడా మీరు చెప్పారు ఇక్కడ రోజు నెలకి యాభై కోట్ల రూపాయలు జరిగింది అంటున్నారు. ఆ యాభై కోట్ల రూపాయలు ఏ విధంగా ఎక్కడుంది? అదన్నీ లేకుండా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తీసుకొని రావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా నిర్బంధించాలన్న ఒక దురాశతో మిమ్మల్ని కప్పిపుచ్చుకునే క్రమంలో ఈ రోజు సేమ్ కేసుని మళ్ళా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పెట్టి ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా మీరు చేస్తా ఉన్నారంటే ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? మీరు ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఒకసారి ఆలోచించాలా.